Hong Kong international sixes టోర్నీలో భారత్కు బిగ్ షాక్ తగిలింది. దినేష్ కార్తిక్ సారథ్యంలో బరిలోకి దిగిన Team India పసికూనల చేతిలో చిత్తుగా ఓడిపోయింది. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా 3 మ్యాచ్లలో పరాజయం పాలైంది. కువైట్, యుఏఈ, నేపాల్ జట్ల చేతిలో ఓటమి చవి చూసింది. కువైట్తో జరిగిన మ్యాచ్లో Team India 27 పరుగుల తేడాతో చిత్తైంది. Kuwait captain Yasin Patel all round ప్రదర్శనతో భారత్ పతనాన్ని శాసించాడు. ముందుగా బ్యాటింగ్ చేసిన కువైట్ నిర్ణీత 6 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 106 పరుగులు చేసింది. భారత బౌలర్లలో సువర్ణ బిన్ని, నదీం, దినేష్ కార్తీక్ ఒక్కో వికెట్ తీయగా మిథున్ 2 వికెట్లు పడగొట్టాడు. అనంతరం భారత్ 5.4 ఓవర్లలో 79 పరుగులకు ఆలౌట్ అయింది. ప్రియాంక్ పాంచల్, అభిమన్యు మిథున్, నదీం టాప్ స్కోరర్లుగా నిలిచారు. ఓపెనర్ రాబిన్ ఊతప్ప డకౌట్ కాగా కెప్టెన్ దినేష్ కార్తీక్, సువర్ణ బిన్ని సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. యుఏఈతో జరిగిన బౌల్ మ్యాచ్లోనూ భారత్ 4 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ 6 ఓవర్లలో 3 వికెట్లకు 107 పరుగులు చేసింది. మిథున్ 50, కెప్టెన్ దినేష్ కార్తీక్ 42 పరుగులతో సత్తా చాటారు. అనంతరం యుఏఈ 5.5 ఓవర్లలో 2 వికెట్లకు 111 పరుగులు చేసి గెలుపొందింది. తాజాగా నేపాల్తో జరిగిన మ్యాచ్లోనూ 92 రన్స్ తేడాతో చిత్తుగా ఓడిపోయింది. నేపాల్ 137 పరుగులు చేయగా భారత్ 45 పరుగులకే ఆలౌట్ అయింది. ఈ వరుస ఓటములతో టోర్నీలో భారత్ కథ ముగిసింది. తొలి మ్యాచ్లో పాక్పై మాత్రమే గెలిచిన భారత్ ఇప్పుడు టోర్నీ నుంచి నిష్క్రమించింది. హాంకాంగ్ సిక్సెస్ టోర్నీ క్రికెట్లో విభిన్నమైన ఫార్మాట్. ఈ ఫార్మాట్లో 6 ఆటగాళ్లు మాత్రమే ఉంటారు. ఒక్కో ఇన్నింగ్స్లో 6 ఓవర్ల చొప్పున ఉంటాయి. వికెట్ కీపర్ మినహా ఫీల్డింగ్ జట్టులోని ప్రతి ఆటగాడు తప్పనిసరిగా ఒక ఓవర్ బౌలింగ్ చేయాలి. ఒక బౌలర్కు మాత్రం 2 ఓవర్లు వేసే అవకాశం ఉంటుంది. బ్యాటింగ్లో ఒక బ్యాటర్ 31 పరుగులు చేస్తే రిటైర్డ్ నాట్అవుట్గా వెనుదిరగాలి. ఆ తర్వాతి బ్యాటర్లు బ్యాటింగ్కు వస్తారు. అవకాశం వస్తే రిటైర్ అయిన ఆటగాడు మళ్లీ బ్యాటింగ్ చేయవచ్చు. నిర్ణీత ఓవర్లు పూర్తి కాకముందే 5 వికెట్లు పడిపోతే చివరి బ్యాటర్ను రన్అట్గా ఉంచుకొని బ్యాటింగ్ చేయవచ్చు. ఆరో వికెట్ కూడా పడితే ఆల్అవుట్గా పరిగణిస్తారు.